అస్సలాము అలైకుం, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈరోజు మనం పొటాటోతో బాగా హెల్దీగా ఉండేలాగా మంచి స్నాక్ రెసిపీని ఎలా చేసుకోవాలో చూసేద్దాం. పిల్లలకి, పెద్దవాళ్ళకి, ప్రతి ఒక్కరికి నచ్చేలాగా ఈ స్నాక్ రెసిపీని కాస్త డిఫరెంట్గా చేశాను. వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. దీన్ని తయారు చేయడానికి ముందుగా మనం పొటాటోస్ని ఉడికించుకొని తీసుకోవాలి. నేను ఇక్కడ పావు కేజీ వరకు పొటాటోస్ని ఉడికించుకున్న తరువాత తీసుకుంటున్నాను. ఈ పొటాటోస్ని బాగా మ్యాష్ చేసుకోవాలి, బాగా మెత్తగా అయ్యేలాగా చేసుకోవాలి. తరువాత ఇందులోకి అరకప్పు బియ్యం పిండిని వేసుకోవాలి. మనం తీసుకున్న పావు కేజీ పొటాటోస్కి అరకప్పు బియ్యం పిండి కరెక్ట్గా సరిపోతుంది. తరువాత 3 టేబుల్ స్పూన్ల కార్న్ఫ్లోర్ని వేసుకోవాలి. తరువాత మన టేస్ట్కి సరిపడంతగా కొద్దిగా సాల్ట్ని వేసుకొని దీన్ని బాగా కలుపుకోవాలి. ఇందులోకి నీళ్ళని ఏమీ వేయకూడదండి. ఉల్లగడ్డలో ఉండే తేమతోనే ఈ పిండిని కలుపుకోవాలి. చపాతీకి మనం పిండిని ఏ విధంగా కలుపుకుంటామో ఆ విధంగా పిండి కన్సిస్టెన్సీ ఉండాలి. ఇదిగో చూడండి, పిండి కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉండాలి. నేను ఇక్కడ వాటర్ని ఏమీ యాడ్ చేయలేదు, ఉల్లగడ్డలో ఉండే తేమే సరిపోయింది. ఈ పిండిలో నుంచి కొద్ది కొద్దిగా పిండిని తీసుకొని చిన్న చిన్న బాల్స్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి. మరీ పెద్ద సైజ్ కాకుండా ఇక్కడ చూపిస్తున్న విధంగా చిన్న సైజులో ప్రిపేర్ చేసుకోవాలి. ఇదే విధంగా ఈ పిండితో మనకి ఎన్ని బాల్స్ వస్తాయో అన్ని బాల్స్ని ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఏదైనా ఒక వాటర్ బాటిల్ని తీసుకొని పిండి పైన ఇక్కడ చూపిస్తున్న విధంగా వత్తాలి. మరీ ఎక్కువ ప్రెషర్తో కాకుండా లైట్గా కొంచెం ప్రెషర్ని పెట్టి వత్తాలి. మనకి నచ్చిన షేప్స్లో వీటిని ప్రిపేర్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ మష్రూమ్స్ షేప్ వచ్చే విధంగా ప్రిపేర్ చేస్తున్నాను. ఇదే షేప్ వచ్చేలాగా మిగతా వాటినంతా ప్రిపేర్ చేసుకోవాలి. వీటిని మనం ఫ్రై చేయట్లేదు, హెల్దీగా చేసుకోవడం కోసం ఆవిరి కింద ఉడికించుకుంటున్నాము. దానికోసం ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద ఇడ్లీ పాత్రలో ఒక గ్లాస్ వాటర్ని వేసుకొని వాటర్ని మరిగించుకోవాలి. ఈ ఇడ్లీ ప్లేట్లోకి మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న మష్రూమ్ షేప్స్ ఉన్నాయి కదా, వాటిని పెట్టుకోవాలి. ఇవి ఉడికిన తరువాత అడుగున మనకి అంటుకోకుండా ఈజీగా రావడం కోసం ఈ ఇడ్లీ ప్లేట్స్కి ఆయిల్ లేదంటే నెయ్యిని అప్లై చేసుకోండి. మంటని హై ఫ్లేమ్లో పెట్టుకొని 8 నుంచి 10 నిమిషాల పాటు ఉడికించుకుంటే సరిపోతుంది. 10 నిమిషాల తరువాత ఒకసారి మూత తీసి చెక్ చేసుకోండి. ఇక్కడ నాకు ఇవి పర్ఫెక్ట్గా ఉడికాయి. ఇలా ఉడికిన తరువాత వీటిని కంప్లీట్గా చల్లారనివ్వాలి. చల్లారిన తరువాత ఇలాగ ఇడ్లీ ప్లేట్స్లో నుంచి తీసి వీటిని సపరేట్ చేసుకోవాలి.
వీటిని ఇలాగా ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద ఏదైనా ఒక కడాయిని పెట్టుకొని ఇందులోకి 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ కాస్త హీట్ అయిన తరువాత అర టీ స్పూన్ జీలకర్రని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ జీలకర్ర కాస్త ఫ్రై అయిన తరువాత మీడియం సైజ్ ఒక ఉల్లిపాయని ఇలాగ చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. తరువాత ఒక రెమ్మ కరివేపాకుని వేసుకోవాలి. ఈ ఉల్లిపాయలో ఉండే పచ్చివాసన పోయి ఉల్లిపాయల కలర్ కాస్త చేంజ్ అయ్యేంత వరకు ఈ ఉల్లిపాయల్ని ఈ ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు ఈ విధంగా ఫ్రై అయిన తరువాత మన టేస్ట్కి సరిపడంతగా కొద్దిగా సాల్ట్ని వేసుకొని అర టీ స్పూన్ కారపొడిని వేసుకొని పావు టీ స్పూన్ పసుపు పొడిని వేసుకోవాలి. ఆల్రెడీ సాల్ట్ని వేసాం కాబట్టి ఈ మసాలాకి సరిపడంతగా కొద్దిగా సాల్ట్ని వేసుకోండి. తరువాత అర టీ స్పూన్ గరం మసాలాని వేసుకొని వీటినన్నిటిని ఒకసారి బాగా కలుపుకోవాలి. 2 టేబుల్ స్పూన్ల టమోటా సాస్ని వేసుకొని ఒకసారి దీనంతా బాగా కలుపుకోవాలి. దీంట్లో టమోటా సాస్ వేసుకోవడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది, అస్సలు స్కిప్ చేయకండి. మనం ముందుగా ఇడ్లీ పాత్రలో ఉడికించి పెట్టుకున్న వాటిని దీంట్లోకి వేసుకోవాలి. మసాలా అంతా వీటికి బాగా పట్టే విధంగా ఒక నిమిషం పాటు దీన్ని బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తరువాత స్టవ్ని ఆఫ్ చేసేసుకోవాలి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే పొటాటోతో హెల్దీ స్నాక్ రెసిపీ మనకి ఇక్కడ రెడీ అయిపోయింది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫర్దర్ వీడియోస్ కోసం పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thanks for watching.